ఒకరోజు రాము తన బామ్మ చెబుతున్న కొత్త కథ వినసాగాడు. అప్పుడు బామ్మ అంటుంది, రాము, ఒకప్పుడు ఒక పెద్ద మాయా జీనీ ఉండేదట. దానిని పిలిస్తే అది ఏది అడిగినా ఇస్తుందట. కానీ అది ఎప్పుడూ నియంత్రణలో ఉండాలి, లేదంటే అది విపత్తు తెచ్చిపెడుతుంది. రాము, వావ్! బామ్మ, ఆ జీనీని ఎలా పిలుచుకోవాలి? బామ్మ, అది మన ఇంటి వెనకాల ఉన్న పాత బావిలో ఉందని నాన్నగారు చెప్పేవారు. కానీ అది చాలా ప్రమాదకరం, కాబట్టి దానిని అస్సలు ప్రయత్నించకూడదు. ఒకరోజు రాము తన అమ్మతో చప్పట్లు కొడుతూ కూర్చుని ఆటలాడుతున్నాడు. అప్పుడు అమ్మ అంటుంది, రాము, నువ్వు ఎక్కడికి దూరంగా వెళ్ళకూడదు, ముఖ్యంగా ఆ పాత బావి దగ్గరకి. రాము, ఎందుకు? నేను పెద్దోడినయ్యాను, నాకు భయం లేదు. అమ్మ, బిడ్డా, పెద్దవాళ్లు చెప్పే మాటలు వినాలి, ఆ బావిలో ప్రమాదం ఉంటుంది. నువ్వు అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందో తెలుసా? రాము, ఏం అవుతుందమ్మా? అమ్మా, ఒకరోజు నీ నాన్న కూడా అక్కడికి వెళ్ళి నీటి బావిలో పడిపోతూ బయటకి వచ్చినాడట. మనము ఎవరూ శత్రువుల జోలికి వెళ్ళకూడదు. ఆ రాత్రి రాము పల్లకి ఎక్కిన రాజులా కలలు కనసాగాడు. ఓహ్! నేను జీనీని పిలిస్తే అది నాకు బోలెడన్ని బొమ్మలు ఇస్తుందేమో. రెండో రోజుకి అమ్మ ఇంట్లో పనుల్లో ఉండగా రాము నెమ్మదిగా వెనకాల ఉన్న బావి దగ్గరకు వెళ్ళిపోయాడు. రాము గొంతెత్తి, ఓ జీనీ, ఓ జీనీ, బయటకురా. ఒక్కసారిగా గాలి వేగంగా ఊపిరి పీల్చుకోవడంతో బావిలోంచి ఓ భారీ శబ్దం వచ్చింది. జీనీ భయంకరమైన స్వరంలో, ఎవరు నన్ను పిలిచింది? అప్పుడు రాము భయపడుతూ, ప్లీజ్, నాకొక పెద్ద బొమ్మ ఇవ్వు. జీనీ, సరే, కానీ నన్ను నిలిపివేయకపోతే నేను కంట్రోల్ అవ్వలేను. అయితే రాము జీనీని ఎలా ఆపాలో తెలియక భయపడిపోయాడు. పెద్దగా అరుస్తూ వెనక్కి పరిగెత్తాడు. అమ్మ రామును పట్టుకుని, రాము, ఎక్కడికి వెళ్ళావు, ఏమైంది? రాము కన్నీళ్లతో, అమ్మా, నేను బావి దగ్గరకు వెళ్ళి జీనీని పిలిచా, కాని అది ఆగడం లేదు. అమ్మ సున్నితంగా, చూడమ్మా, పెద్దవాళ్లు చెప్పే మాటలు వినకపోతే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి. రాము శాంతిగా తల ఊపుతూ, నిజమే అమ్మా. ఇక మీదట మీ మాట వినకుండా ఏమీ చేయను. అమ్మ నవ్వుతూ, ఇదిగో, నిజమైన జీనీ ఏమిటో తెలుసా? మన బుద్ధి, మన మంచితనం అవే మనకి కావాల్సినవన్నీ ఇస్తాయి. ఆ రోజు నుండి రాము పెద్దవాళ్ల మాట వినే అలవాటు చేసుకున్నాడు. ఇకపై అతను ఏదైనా కొత్త విషయం తెలుసుకోవాలనుకుంటే ముందు అమ్మ లేదా బామ్మతో మాట్లాడేవాడు. పెద్దవాళ్లు చెప్పే మాటలు వినడం మంచిది. అంతేకాకుండా క్షణిక ఉత్సాహంతో చేసిన పనులు మనకు కష్టాన్ని తెచ్చిపెడతాయి.